అందరికీ నమస్కారము. మనం ఈరోజు చేయబోయే వీడియో ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన ఊర్లోకి వచ్చి తైతక్కలాడుతుంది. అది ఏమనుకుంటున్నారా? ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్. ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అంటే ఏందో తెలీదు. ఇది ఎక్కడో అమెరికాలో, ఎక్కడో బయట దేశంలో పుట్టింది, బయట దేశంలో పెరిగింది. ఈరోజు మన ఊర్లోకి, మన రాష్ట్రంలోకి వచ్చేసింది. చాలా బాగా పండేస్తుంది. ఇది పండుతుందా పండదా మన ఊర్లో ఎట్లా అనుకున్నాము, కానీ చాలా మంచిగా పండింది. ఈ డ్రాగన్ ఫ్రూటు ఇంత మనకు దగ్గరగా అందడం అనేది మన అదృష్టం అండి. ఎందుకంటే దీన్ని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. చాలా జబ్బుల్ని కంట్రోల్ చేయగలుగుతుంది. ఈ కొన్ని జబ్బులు అయితే నేను చెప్పగలుగుతాను. బీపీని, షుగర్ని, తర్వాత వచ్చి రక్తహీనతని, క్యాన్సర్ని, వీటిని అన్నిటినీ కంట్రోల్ చేయగలుగుతుంది. రక్తం తక్కువగా ఉండే వాళ్ళకి రక్తం తక్కువగా, మంచిగా రక్తం పట్టడము, అట్లా ఎన్నో రకాలుగా ప్రయోజనాలు ఇస్తాండి. ఈ పండు వచ్చి ఈరోజు మన ఊర్లో కూర్చొని ఉందండి. దీన్ని మనము పండ్లు అనేది ఎప్పుడు కూడా సీజన్ ప్రకారం తిన్నామంటే మనం హెల్తీగా ఉంటామండి. అవి స్టోరేజ్ చేసిన తర్వాత తినడం అనేది అంత మంచిది కాదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని, లేదంటే అదేదైనా జల్లీగా తయారైన తర్వాత అట్ట తినడం కంటే కూడా ఏ సీజన్లో ఏ పండు వస్తుందో ఆ పండును తినడం వల్ల మన శరీరానికి కావాల్సిన వాటివన్నిటిని అవి సమకూరుస్తుందండి. దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. మనం ఒక జబ్బు వచ్చిన తర్వాత దాన్ని వెతుక్కొని పోయి తినడం కాదండి. ఏ జబ్బు రాకముందుగానే సీజన్ వైజ్గా ఏ సీజన్లో ఏ పండు దొరుకుతుందో ఆ పండు తీసుకోవడం వల్ల మన శరీరానికి కావాల్సిన వాటిని అది తయారు చేసుకుంటుంది. అప్పుడు మనం జబ్బు వచ్చిన తర్వాత డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం కంటే కూడా సీజన్ వచ్చినప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళండి, ఫ్రెష్గా ఫ్రూట్స్ తీసుకొని తినండి. అది ఏ ఫ్రూట్ అయితే మనకు అక్కడ దొరుకుతుందో అది అక్కడ పోయి బేరాలు ఆడకుండా రైతుకు 10 రూపాయలు ఇవ్వండి. మనకి ఏదైనా జబ్బు వచ్చిన తర్వాత మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి లక్షలు లక్షలు పోయడం కంటే కూడా మనం ఆరోగ్యంగా ఉండంగానే రైతుల దగ్గరికి వెళ్ళి మంచిగా ఫ్రెష్గా దొరికిన పండ్లు తీసుకొని తినడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, మనం బాగుంటాము, రైతు బాగుంటాడు. ఓకే అండి.